భయంకరమైన కన్నీటి వలయాలలో ఉన్నప్పుడు అప్పుడు వస్తుంది కుటుంబ ప్రార్థన. బైబిల్ ఏమంటుంది? 100 మంది మీద అధికారి అండి, 100 మంది మీద అధికారి. బట్ బైబిల్ గ్రంథం ఏమంటుంది? 100 మంది అధికారి ఎల్లప్పుడూ ప్రార్థన చేయడానికి ఎలా తీరిక దొరుకుతుంది ఆయనకి? 100 మంది మీద అధికారి, బహుదాన ధర్మాలు చేస్తున్నాడు. 100 మంది మీద అధికారి, కుటుంబాన్ని అంతా దేవునికి భయపడేటట్టుగా మలుచుకున్నాడు. ఒక డిసిప్లిన్ అయిన మ్యాన్ అయిన, ఒక క్రమం కలిగిన పురుషుడు. ఆమెన్ చెప్పు గట్టిగా. పురుషులారా, మీరు మన బ్రదర్ కొర్నేలిని చూసి పాఠం నేర్చుకోవాలి. ఫ్యామిలీని ఎలా నడిపిస్తున్నాడో చూడు. ఆమెన్ చెప్పాలి గట్టిగా. నా భార్య నా మాట వింటలేదంటే నువ్వు ఫెయిల్ అయిపోయినట్టు అక్కడ. నీ భార్య నీ మాట వింటలేదని నువ్వు అంటేనే నువ్వు అక్కడ ఓడిపోయినట్టు. నీ భార్య వినకపోవటం ఏంటి? ఆమెను ఒక కుమార్తెలాగా వింటున్నారా? ఒక తండ్రి యొద్ద నుంచి ఇంకొక తండ్రి దగ్గరికి వచ్చింది ఇప్పుడు ఆవిడ. ఆ తండ్రి నువ్వేనన్నప్పుడు ఆమెను ఒక కుమార్తెలాగా ఎలా మలచాలో అలా మలచాలి. కొంతమంది మలచడానికి చేతకాక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాపురం, మీ అమ్మ ఇట్టటి అమ్మాయిని ఇచ్చారండి నాకు. 10 సంవత్సరాల నుంచి నువ్వు మలచడం చేత కానీ దద్దపోయిన తండ్రివి నువ్వు. అసలు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు బాగానే ఉంది, నీకు మలచడం చేతకాల, ఆమెని ప్రోత్సహించడం చేతకాల, ఆమెని సరిదిద్దడానికి చేతకాల, ప్రేమతో ఆమెను ఎలాగున ఏ రూపంలోకి తేవాలో వాక్యానుసారంగా అది నీకు చేతకాల. వాక్యాన్ని గమనించాలి. బైబిల్ గ్రంథం మాట్లాడుతున్న సత్యం అదే. Cornelius was a disciplined man. He took care of his family well. కుటుంబం అంతా తన మాటకు లోబడుతున్నారు. ఏంటి అది? అందరూ యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు. ఆమేన్ చెప్పాలి, స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. భయభక్తుల గురించి ఒక వాక్యం చెప్పు తమ్ముడు. యెహోవా యందలి భయభక్తులు కలిగిన వాడు. ఏంట్రా బిట్టు బిట్టుగా చెబుతావు, మొత్తం చెప్పు. రావట్లేదా? నువ్వు చెప్పు పాస్టర్ గారు. యెహోవా యందలి భయభక్తులు కలిగిన వాడు ఈలాగు ఎలా ఆశీర్వదించబడతాడు? నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును. వినాలి బ్రదర్స్, వినాలి ఈ మాట. ఇంట్లో డబ్బులు చాలట్లేదు, అవి చాలట్లేదు, నో, ఉండకూడదు ఆ మాట అసలు. యెహోవా యందలి భయభక్తులు కలిగిన వాడు ఇలాగున ఆశీర్వదించబడతాడు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, ఎల్లప్పుడూ నీకు మేలే. నీ లోగిట నీ భార్య ఫలించని ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉండి. యెహోవా యందలి భయభక్తులు గలవాడు. ఇంకొక వాక్యం చెప్పు నాన్న. యెహోవా యందలి భయభక్తులు.
యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానముకు లేక తెలివికి మూలమై ఉన్నది. ఇన్ని వాక్యాలు బైబిల్ గ్రంథంలో ఉన్న యెహోవా యందలి భయభక్తులు కలిగిన విషయాలు వింటున్నారా? దేవుని యందలి భక్తి కలిగిన కుటుంబం ఎవరి కుటుంబం? ఎవరి కుటుంబం? ఇది నువ్వు చెప్పాలి, ఇది నా కుటుంబం అని చెప్పాలి. ఆ జాబితాలోకి మన కుటుంబాలు రావాలి. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. దేవుని స్తోత్రం చూద్దాం. హల్లెలూయా. బైబిల్ అంటుంది అతడు బహుగా ఏం చేసేవాడంట? ధర్మాలు. చెప్పాలి, బహుగా ఏం చేసేవాడు? ధర్మకార్యాలు. స్తోత్రం. ఈ సంవత్సరం మొదలైనాక ఎవరికైనా దానాలు ధర్మాలు చేసినారా? పోయిన నెలలో ఏమన్నా కొంచెం మంచి పనులు, ధర్మకార్యాలు. ధర్మకార్యాలకి కులం మతం ఉందా? మాట్లాడాలి. దేవుని పిల్లలకి ఇవన్నీ ఉన్నాయి అసలు? మనకు లేవు అసలు. మనకు కుల భేదాలు, మత భేదాలు, వర్గ భేదాలు లేవు. యేసునామమున ఆమేన్. ఉన్నవాడు లేనివాడు అంతేనా? పురుషుడు, మనమందరం క్రీస్తులు ఎవరమై ఉన్నాం చెప్పండి? సమానమై ఉన్నాం. ఆమేన్. మనం ధర్మకార్యాలు చేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హుషారుగా చెప్పాలి నాన్న. పేదలకు కనికరించండి. ఆమేన్. ఎక్కడన్నాడు? యెహోవాకు అప్పించుచున్నాడు. ఎవరిని? దీనులను కటాక్షించువాడు యెహోవాకు. ఆమేన్. హల్లెలూయా. జోబు దొంగలు ఏమయ్యారు? మాట్లాడరు. జోబు దొంగలు ఏమయ్యారు? అప్పిచ్చేవారుగా మారారు. జోబు దొంగలు ఎవరు? జోబు దొంగలు ఎవరు? నేను కాదు. జోబు దొంగలు ఎవరు? దశం భాగాలు ఇవ్వని వారు. ఆమేన్. జోబు దొంగలు ఎవరు? వీళ్ళు ప్రభు పాకెట్లోని పిక్ పాకెట్ కొట్టిన వాళ్ళు వీళ్ళు. అలాంటి వారు ఇప్పుడు పేదలను కనికరించడం వల్ల ఎలా మారారంట? వారు యెహోవాకి ఏం చేస్తున్నారంట? అప్పిస్తున్నారంట.